చాలామందికి కొన్ని భయాలుంటాయి. ఎలాంటి భయాలంటే, గర్భసంచికి పూర్తిగా రక్తం ఆగిపోతుంది, మొత్తం గర్భసంచి పాడైపోతుంది అనుకుంటారు. కానీ అసలు నిజం ఏంటంటే, ఈ fibroid ఎంబొలైజేషన్‌లో కేవలం ఆ ఫైబ్రాయిడ్‌కి వెళ్ళే రక్తాన్ని మాత్రమే తగ్గిస్తాం. నెక్స్ట్ వచ్చేసి చాలామంది అంటారు మెనోపాజ్ తొందరగా వచ్చేస్తుందంటారు. మెనోపాజ్ అన్నది తొందరగా రావడానికి ఓవరీస్‌కి కూడా, అంటే గర్భాశయంతో పాటు దాని పక్కనున్న ఓవరీస్‌కి కూడా మనం రక్తాన్ని ఎప్పుడైతే తగ్గిస్తామో అప్పుడు వచ్చే ఛాన్స్ ఉంటుంది. కానీ ఇప్పుడున్న టెక్నాలజీ, ఇప్పుడున్న టెక్నిక్స్‌తో కేవలం మనం ఫైబ్రాయిడ్‌కి మాత్రమే రక్తాన్ని తగ్గిస్తున్నాం. పక్కనున్న ఓవరీని టచ్ చేయట్లేదు కాబట్టి మెనోపాజ్ వచ్చే అవకాశమే లేదు. నెక్స్ట్ వచ్చేసి చాలామంది చెప్తారు, ఇంకా fibroid చేసినా, ఎంబొలైజేషన్ చేసినా సరే నొప్పి తగ్గదు అనేసి. తొంభై తొమ్మిది శాతం వరకు కూడా ఆడపిల్లలందరికీ కూడా వారం నుంచి మూడు వారాల్లో నొప్పి తాలూకు కంప్లీట్ రిలీఫ్ అన్నది ఉంటుంది. నెక్స్ట్ చాలామంది ఇంకో భయం ఉంటుంది, ఫైబ్రాయిడ్స్ కేవలం సర్జరీతోనే పోతాయనేసి. నిజం ఏంటంటే సర్జరీ చేశాక కూడా, మయోమెక్టమీ సర్జరీ ఎస్పెషల్లీ చేశాక కూడా ఈ ఫైబ్రాయిడ్స్ మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. చాలామందికి ఇంకో భయం ఉంటుంది, ఎంబొలైజేషన్ చేసిన తర్వాత ప్రెగ్నెన్సీ రాదు అనేసి. ఎంబొలైజేషన్ చేసిన తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఓపెన్ సర్జరీ చేస్తే ఎంతైతే ఉంటాయో దీంట్లో కూడా అంతే ఉంటాయి. అంటే ఇంచుమించు fibroid ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళలో eighty to ninety percent women మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది.